సంక్రాంతి ప్రాశస్యము. భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. మనం పాటించే ప్రతి ఆచార వ్యవహారాలకు ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. ముఖ్యంగా మనం జరుపుకునే ప్రతి పర్వదినానికి ఒక చరిత్ర, ప్రాముఖ్యత ఉంటుంది. వాటి యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను తెలుసుకుని పాటించడం ద్వారా మనం శుభ ఫలితాలను పొందగలం. మనం జరుపుకునే పర్వదినాలలో సంక్రాంతి అతి ముఖ్యమైనది. ఇటువంటి ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి సంక్రాంతి యొక్క విశిష్టతను ప్రతి భారతీయుడు తెలుసుకోవలసి ఉంది. సంక్రాంతి అనగా సంక్రమణము, చేరుట. సూర్యభగవానుడు మనకు ప్రత్యక్ష దైవం. ఈ సృష్టిలోని సకల జీవరాశులకు ఆధారమై ఉన్నాడు. ఇటువంటి ప్రాణప్రదాత సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి చేరడాన్ని లేదా సంచరించడాన్ని సంక్రమణము లేదా సంక్రాంతి అని పిలుస్తారు. సంవత్సరానికి 12 మాసాలు ఉన్నట్లే 12 రాశులు ఉన్నాయి. సంవత్సరం పొడుగునా సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి పయనిస్తూ ఉంటాడు. జనవరి 15వ తేదీన సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అని పిలుస్తారు. సంవత్సరంలో సూర్యుడు 12 రాశులయందు సంచరిస్తాడు. ఈ 12 రాశుల యొక్క సంక్రమణ కంటే విశేషమైనది మకర సంక్రాంతి. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు కూడా. ఈ రోజున సూర్యభగవానుని ఆరాధించాలి. మన యొక్క పెద్దలను పూజించడము ఆచారంగా వస్తుంది. ఈరోజు సూర్యభగవానుని ఆరాధించడం ద్వారా ఉత్తమ గతులను పొందగలం.
ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాల వారు వివిధ పేర్లతో ఈ మకర సంక్రాంతిని జరుపుకుంటున్నారు. ఈ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సూర్యుడు పయనించే దిశను బట్టి సంవత్సర కాలాన్ని రెండు ఆయనాలు లేదా అయనాలుగా పేర్కొన్నారు మన పూర్వీకులు, మన పెద్దలు. సూర్యుడు ఉత్తరం వైపు పయనించే 6 నెలల కాలాన్ని అనగా జనవరి 15వ తేదీ నుండి జూలై 15వ తేదీ వరకు గల 6 నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలమని లేదా దేవయానమని పిలుస్తారు. అదేవిధంగా సూర్యుడు ఉత్తరము నుండి దక్షిణం వైపు పయనించే 6 నెలల కాలాన్ని అనగా జూలై 16వ తేదీ నుండి జనవరి 14వ తేదీ వరకు గల మధ్య కాలాన్ని దక్షిణాయనము లేదా పితృయానము అని పిలుస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలము అనగా 6 నెలల సమయము దేవతలకు రోజులోని పగటి కాలంగాను, దక్షిణాయన కాలాన్ని దేవతలకు రాత్రి సమయంగా చెప్తారు మన పెద్దలు. ఉత్తరాయణ పుణ్యకాలం ఈ మకర సంక్రాంతి రోజు నుండే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజు చేసే ప్రతి చిన్న కార్యం కూడా విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక సాధనకు ధ్యానము, యోగము, యాగము, వ్రతము వంటి పుణ్యకార్యాలు శీఘ్ర ఫలితాన్ని ఇస్తాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలో స్వర్గానికి ద్వారాలు తెరవబడతాయి. అందుకనే ద్వాపర యుగంలోని భీష్మాచార్యులు యుద్ధ సమయంలో అస్త్ర సన్యాసం చేసినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి రథసప్తమి నుండి శుద్ధ ఏకాదశి వరకు అనగా 5 రోజులలో తన యొక్క పంచ ప్రాణాలను ప్రతిరోజు ఒక్కొక్క ప్రాణాన్ని వదిలి దేహాన్ని విడిచాడు. తద్వారా మోక్షాన్ని పొందాడు.
ఇదే రోజున శంకరాచార్యులు సన్యాసాన్ని స్వీకరించాడు. శ్రీకృష్ణ భగవానుడు గోవర్ధనగిరిని ఎత్తి ఇంద్రుని యొక్క గర్వాన్ని అణచి జ్ఞానోదయం కలిగించినటువంటి రోజు ఈ మకర సంక్రాంతి రోజు. ఈ రోజుననే భగీరథుడు చేసినటువంటి ఘోర తపస్సు వలన పవిత్ర గంగానది స్వర్గం నుండి భూమికి చేరినటువంటి రోజు ఈ రోజు. ఇంతటి పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ తమ శక్తి కొలది దాన ధర్మాలు చేయడం ద్వారా ఇహపర సౌఖ్యాలను పొందగలరు. ఆధ్యాత్మిక సాధకులు ఆధ్యాత్మిక సాధనలు చేయడం ద్వారా సత్ఫలితాలను పొందగలరు. ఈరోజు నూతన దంపతులు గౌరీ వ్రతం, సావిత్రి వ్రతాన్ని ఆచరించడం ద్వారా అన్యోన్య దాంపత్య జీవితాన్ని పొందగలరని, ఈరోజు పెద్దలకు తర్పణం విడవడం ద్వారా నరక బాధలను అనుభవిస్తున్నటువంటి పితరులు నరకం నుండి విముక్తి పొంది స్వర్గాన్ని చేరగలరు. ఈ రోజును పెద్దల పండుగగా పాటిస్తూ పెద్దలకి, మన యొక్క పితృదేవతలకు నూతన వస్త్రాన్ని, నైవేద్యాన్ని సమర్పించడం ద్వారా వారి యొక్క ఆశీర్వాదాలు పొంది పితృదోషాల నుండి విముక్తులై పూర్ణాయుసులై సుఖ సంతోషాలతో జీవించగలరు. ఈ మకర సంక్రాంతి రోజున పిల్లలు తమ యొక్క తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించడం ద్వారా శుభ ఫలితాలను పొందగలరు. ఇక భోగి విశిష్టత ఏమనగా, ఈ మకర సంక్రాంతి ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. ఈరోజు దక్షిణాయనం యొక్క చివరి రోజు. దక్షిణాయనంలో ప్రజలు అనుభవించినటువంటి కష్ట నష్టాలను ఆ యొక్క అగ్నిదేవునికి సమర్పిస్తూ భోగి మంటలు వేస్తారు. ఆ భోగి మంటలలో తమ యొక్క కష్ట నష్టాలను ఆహుతి చేసి రాబోయే ఉత్తరాయణ పుణ్యకాలమందు భోగభాగ్యాలను ప్రసాదించాలని ఆ యొక్క అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. ఇదే రోజు గోదాదేవి చేసినటువంటి యొక్క ధనుర్మాస వ్రతము వలన శ్రీరంగనాథుడు స్వయంగా దివి నుండి భువికి వచ్చినటువంటి రోజు.
ఈ యొక్క భోగి రోజుననే శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కినటువంటి రోజు. ఇక తర్వాత మకర సంక్రాంతి మరుసటి రోజు కనుమ పండుగగా జరుపుకుంటారు. ఈ కనుమ యొక్క విశిష్టత ఏమనగా, ఈ యొక్క కనుమ రోజు పశువులను పూజించి వాటికి పిండి వంటలు తినిపించడం ఆచారంగా వస్తుంది. ఈరోజు నంది భూలోకానికి చేరి రైతులకు తమ వ్యవసాయ పనులకు సహాయపడడానికి శివుడు పంపించగా నంది భూలోకానికి చేరి రైతుకు సహాయపడడానికి వచ్చినటువంటి రోజు కనుమ రోజు. విధిగా మినుములను తినాలనే ఆచారము ఉంది. అందుకు కాబట్టి ఈరోజు మినప వడలను ఆరగిస్తారు ప్రజలు. జై సద్గురు.